ఉద్యోగులకు Employees Provident Fund Organisation E P F O అదిరే శుభవార్త చెప్పింది. ప్రొవిడెంట్ ఫండ్ పీఎఫ్ ఖాతా నుంచి డబ్బులు ఉపసంహరణకు సంబంధించిన నిబంధనల సరళీకరణకు ముందుకొచ్చింది. ఇప్పుడు పీఎఫ్ ఖాతాదారులు ఉద్యోగి, యజమాని వాటా సహా పీఎఫ్ అకౌంట్లోని నిధుల్లో ఉపసంహరించుకోగల బ్యాలెన్స్లో వంద శాతం విత్డ్రా చేసుకోవచ్చని తెలిపింది. ఈ మేరకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య నేతృత్వంలో జరుగుతున్న ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఏడు కోట్లకు పైగా ఉన్న పీఎఫ్ ఖాతాదారులకు ప్రయోజనం కలగనుంది. ఇక E P F O Central Board of Trustees సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పీఎఫ్ పాక్షిక ఉపసంహరణకు సంబంధించి పదమూడు సంక్లిష్టమైన రూల్స్ను ఒకే నిబంధనగా క్రమబద్ధీకరించింది సిబిటి. మూడు రకాలుగా విభజించింది. అందులో ముఖ్యమైన అవసరాలు అనారోగ్యం, విద్య, వివాహం. రెండోది గృహ అవసరాలు ప్రత్యేక పరిస్థితుల్లో వర్గీకరించింది. అలాగే పీఎఫ్ విత్డ్రా పరిమితులను సైతం పెంచింది. ఇక పిల్లల చదువుల కోసం పది సార్లు తీసుకోవచ్చు. అలాగే వివాహ విషయంలో ఐదు సార్లు వరకు పార్షియల్ విత్డ్రాకు అవకాశం కల్పిస్తుంది. ప్రస్తుత రూల్స్ ప్రకారం అయితే ఈ రెండు అవసరాలకు మూడు సార్లు వరకే లిమిట్ ఉంటుంది. అలాగే మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. అన్ని రకాల పాక్షిక ఉపసంహరణలకు పీఎఫ్ ఖాతాదారుల కనీస సర్వీసును ఏడాదికి తగ్గించింది. గతంలో ప్రత్యేక పరిస్థితులు ఆప్షన్ కింద పార్షల్ పీఎఫ్ విత్డ్రాకు నిరుద్యోగం, ప్రకృతి విపత్తులు, కంపెనీల మూసివేత వంటి కారణాలు మాత్రమే చూపాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఎలాంటి కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. కారణాలు లేకుండానే దరఖాస్తు చేసుకుని పీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే పీఎఫ్ అకౌంట్లో జమ చేసే మొత్తంలో ఇరవై ఐదు శాతాన్ని కనీస బ్యాలెన్స్గా ఉంచేలా రూల్ తీసుకొచ్చారు. తద్వారా ఈపీఎఫ్ఓ అందించే అధిక వడ్డీ ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం ద్వారా పెద్ద మొత్తంలో పదవి విరమణ ప్రయోజనాలు పొందేందుకు దోహదపడుతుంది.